నా కొడుకు బుగ్గల్లా బూరెల్లా ఉండే ఈ బోండా రెసిపీని చేసుకుందామా? చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కాస్త హెల్తీగా చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పులవని పెరుగుని తీసుకోవాలి. ఈ పులవని పెరుగుని తీసుకోవడం వల్ల బోండా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పంచదారని, ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని, అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి వీటిని కూడా అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమంలోకి ఒక కప్పు వరకు మైదా పిండిని, ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసి మధ్య మధ్యలో కాసిని కాసిని వాటర్ కలుపుకుంటూ మరీ జారుగా కాకుండా మరీ చపాతీ పిండిలా గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ మాత్రం జారుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలండి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల బోండా అనేది కొంచెం పొంగి బాగా వస్తుంది, నూనె ఎక్కువగా పీల్చుకోదు. తర్వాత ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బోండాలన్నింటినీ వేసి రెండు వైపులా సమానంగాను అన్నీ ఉడికేలాగా వేయించుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే బోండా రంగు వస్తుంది కానీ లోపల ఉడకదనమాట. ఈ విధంగా నేను రెండు వాయిలు అయితే వేసి మీకు చూపించాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మరి కాస్త సబ్స్క్రైబ్ చేసుకో.